అందరికీ నమస్తే. 2025 మెగా DSCలో స్కూల్ అసిస్టెంట్ సోషల్లో కానీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్లో కానీ మీరు పోరాడి జాబ్ సాధించకుండా వెనక్కి తిరిగి ఉంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. ఎందుకంటే ఒక వ్యక్తి పోరాడి లక్ష్యాన్ని సాధించలేదంటే తనకి ఇంకా కొన్ని రకాలైనటువంటి అదనపు సామర్థ్యాలు అవసరము అని గుర్తించాలి. దాంతోపాటు ఇప్పుడు నేను వేసేటటువంటి ప్రశ్నలన్నీ మీకు మీరుగా ఇంతకుముందు మీరు వేసుకున్నారా ఒకసారి గమనించండి. నెంబర్ 1, ఒకసారి మీరు కానీ చూసినట్లయితే మీరు పోరాడుతున్నారు. గతంలో మీరు DSCకి పోరాడారు అంటే పోరాడే సమయం మీకు సరైనటువంటి సమయాన్ని మీరు కేటాయించుకున్నారా ఒకసారి ఆలోచించండి. రెండోది, సమయాన్ని మీరు కేటాయించుకొని ఉంటే ఏ సబ్జెక్టుకి ఎంత వెయిటేజ్ ఇవ్వాలి అనేటటువంటి సమానమైనటువంటి వెయిటేజ్ వేసుకుని చదివారా? మూడోది, చదివేటటువంటి విధానంలో అన్ని సబ్జెక్టులు ఒక వారంలో ఒక 10 రోజుల్లో కవర్ అయ్యేటట్టుగా చూసుకున్నారా? ఏదైనా ఒకే సింగిల్ సబ్జెక్ట్ పెట్టుకొని ఒక 10 రోజులు, ఆ తర్వాత దాన్ని వదిలేసి ఇంకొక 20 రోజులు వేరే సబ్జెక్టు అలా ఏమన్నా ఫాలో అయ్యారా ఒకసారి గమనించుకోండి. నాలుగోది, ఒకవేళ మీరు సబ్జెక్ట్ వెయిటేజ్ ఇచ్చుకునేటప్పుడు కంటెంట్ మెథడాలజీకి ఎంత వెయిటేజ్ ఇచ్చారు, మిగతా PSYCHOLOGY కి, పిఐఏకి, కరెంట్ అఫైర్స్కి ఎంత వెయిటేజ్ ఇచ్చారో ఒకసారి గమనించుకోండి. ఐదు, చదివేటటువంటి అంశాలు కరిలేట్ చేసుకొని చదువుతున్నారా లేకంటే మధ్యలో వదిలేశారా, ఇది కూడా గమనించండి. ఆరోది, ప్రారంభంలో మీరు సబ్జెక్ట్ని అద్భుతంగా చదవాలనేటువంటి ఉద్దేశంతో దిగిన తర్వాత చివరి రోజు వరకు అదే విధానాన్ని కొనసాగించారా కొనసాగించలేరా, ఇది కూడా చాలా జాగ్రత్తగా గమనించండి. ఏడో ప్రశ్న, ఒకసారి చదివిన దాన్ని రివిజన్ చేశారా లేకంటే అలాగే చదివి వదిలేశారా అనేటటువంటి అంశాలు. చివరి ప్రశ్న, ఫైనల్గా చదువుకున్న అంశాన్ని ఎంత మీరు ఎగ్జామ్లో ఉపయోగించుకోగలరు అనేది చెక్ చేసుకున్నారా లేదా? వీటికన్నిటికీ అవును కాదనేటువంటి విషయాలన్నీ మీకు వచ్చేస్తుంటే ఇప్పటికే మీరు చేసిన తప్పు ఏది అనేది బయట వచ్చేస్తుంటుంది. మిత్రులారా గుర్తుపెట్టుకో, ఒక సైకాలజిస్ట్గా చెప్తున్నాను, 2003 DSCకి నేను నా ప్రయాణాన్ని ప్రారంభిస్తే ఇప్పటి వరకు దాదాపుగా 22 సంవత్సరాలుగా కొన్ని వేల మంది విద్యార్థుల్ని నా గైడెన్స్లో ఉపాధ్యాయులుగా మార్చడం జరిగింది. ఒక కేవలం 2025 మెగా DSCలో మాత్రమే 1000 కన్నా ఎక్కువ ఉద్యోగాలు సాధించుకున్నాం. దీనికి కారణం ఏంటంటే 24 గంటలు ఆలోచన చేయడం, హార్డ్ వర్క్ చేయడం అనేటువంటి విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇదే విధానంతో ఎస్జిటిలో సాధించినటువంటి గొప్ప గొప్ప విజయాలతో, స్కూల్ అసిస్టెంట్ సోషల్లో చిత్తూరు జిల్లాలో మొదటి ర్యాంక్ సాధించినటువంటి విషయంతో, ఎన్నో పోస్టులు సాధించినటువంటి విధానాలతో మీ దగ్గరికి ఇంతకు ముందు అడిగినటువంటి మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పే విధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి అనేక రకాలైనటువంటి ప్రణాళికలు వేసి, వెయిటేజ్ వేసి, అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి 120 రోజుల ప్రణాళికను మీ దగ్గరికి తీసుకుని వస్తున్నాను. ఇది అద్భుతమైనటువంటి వరంగా మీరు భావించాలి. మీరు ఏ పుస్తకాలైనా చదవండి, నేను అకాడమీ పుస్తకాలను బేస్ చేసుకుని పరీక్షలు రూపొందిస్తాను. ఆ పరీక్షలు ఎలా ఉంటాయంటే మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు ప్రణాళికబద్ధంగా మీరు రాసేటటువంటి పరీక్షలను 10 పార్టులుగా డివైడ్ చేశాను. 10 పార్టులుగా డివైడ్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పార్టుకు సంబంధించినటువంటి అంశం మీకు ఇప్పుడు స్క్రీన్ పైన కనపడుతుంది. ఇది మీరు చూడొచ్చు. SA సోషల్ మెగా DSC కి సంబంధించినటువంటి 120 డేస్ ప్లాన్లో మొదటి పార్ట్ ఇది. అదే రకంగా ఎస్ఏకి సంబంధించినటువంటి మ్యాథ్స్లో మొదటి పార్ట్ ఇది. అంటే ఒక పార్ట్లో 10 విభాగాలు ఉంటాయి. అట్లా 11 పార్టుల్లో 110 విభాగాలతో మెయిన్ ఎగ్జామ్తో పోటీ పడే విధంగా అద్భుతమైనటువంటి DAILY TEST plan నేను తయారు చేశాను. ఆ తర్వాత ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు కూడా చేస్తాను. నేను చెప్పినట్టుగా చదివితే ప్రస్తుతానికి మీకు 3 రివిజన్లు ఇస్తాను. ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా అంటే ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. శుక్రవారం అంటే జనవరి 2వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. జనవరి 2వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఇది ఏప్రిల్ 23వ తారీఖు ఈ ప్రోగ్రాం ఎండ్ అవుతుంది. ఈ మధ్య మీ చేత 3 సార్లు చదివించడం నా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకున్నాను. ఇంతకుముందు నేను వేసిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు అన్నీ కూడా ఎతికి ఆలోచన చేసి మీ దగ్గర బాధ్యతాయుతంగా మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు చదివించేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ నేను తీసుకుని వచ్చాను. ఈ మధ్యలో నోటిఫికేషన్ వచ్చేసి త్వరగా ఎగ్జామ్ పెడితే మిగిలినటువంటి సమయాన్ని ఎలా ఉపయోగించాలో నాకు వదిలిపెట్టండి. నేను నా అనుభవంతో దాన్ని మీకు అద్భుతంగా తయారు చేస్తాను. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి పరీక్షలు త్వరలోనే నేను స్టార్ట్ చేయబోతాను. ఒకసారి దీన్ని జాగ్రత్తగా నేను చెప్పేటటువంటి విషయాన్ని కాస్త ఓపిక చేసుకుని వినండి మిత్రులారా. నేనేం చేయబోతానంటే ఒక 2 నిమిషాల పాటు స్కూల్ అసిస్టెంట్ సోషల్ గురించి మాట్లాడిన తర్వాత స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ గురించి నేను మాట్లాడతాను. మొత్తం సిలబస్ మొత్తాన్ని కూడా 11 పార్ట్లుగా డివైడ్ చేసేస్తాను. సోషల్ 11 పార్టులు, అదే రకంగా మ్యాథ్స్ 11 పార్టులు. ప్రతి పార్టు 10 రోజులకు ఒకసారి ఎండ్ అవుతుంది. అక్కడ డైలీ టెస్ట్లు ఉంటాయి, WEEKLY GRAND TESTలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్రతి పార్టులోనూ మనకు ఉండేటటువంటి 5 కీలకమైన విభాగాలు: కరెంట్ అఫైర్స్, అదే రకంగా విద్యా దృక్పథాలు, క్లాస్ రూమ్ PSYCHOLOGY, మీ కంటెంట్, మీ మెథడాలజీ. 5 సబ్జెక్టులు ప్రతి పార్టులోనూ కవర్ అవుతాయి. అట్లా 11 పార్టులోనూ ఈ సబ్జెక్టులన్నీ మీ చేత చదివించేటటువంటిగా ఈ అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేశాను. ఫర్ ఎగ్జాంపుల్, మొదటి రోజు జీకే కరెంట్ అఫైర్స్ చూశాను. అది కూడా జనవరి 2025లో జరిగినటువంటి అన్ని కరెంట్ అఫైర్స్ అంశాలతో పాటు దానికి సంబంధించినటువంటి రిలేటెడ్గా ఉండేటటువంటి స్టాండర్డ్ జీకే కూడా చదువుకోవాలి. ఇది సోషల్కి, అదే రకంగా మ్యాథ్స్కి కామన్గా ఉంటుంది.
రెండో రోజు విద్యా దృక్పథాలు మనం ఇక్కడ పెట్టుకున్నాం. ఇందులో మొదటి యూనిట్కి సంబంధించినటువంటి విద్యా దృక్పథాలు మొత్తం చదవాలి. అదే రకంగా మీకు సోషియల్లో కూడా మొదటి యూనిట్లో ఉండేటువంటి విద్యా దృక్పథాలు మనం ప్లాన్ చేసాం. మూడో DAILY TEST ఇక్కడ చూడండి, ఎడ్యుకేషనల్ PSYCHOLOGYలో మూర్తిమత్వము, భావన, కారకాలు, మూర్తిమత్వ సిద్ధాంతాల వరకు చదవాలి. అది కూడా ఉన్నత స్థాయి వరకు చదవాలి. ప్రతి DAILY TEST 40 మార్కులకు ప్లాన్ చేసాం. ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ గుర్తుంచుకోండి. ఆఫ్లైన్లో అయితే మీరు అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం 5:30కి వచ్చారంటే ఎగ్జామ్ రాస్తారు హ్యాపీగా. ఇక్కడ టైం కూడా మెన్షన్ చేస్తారు చూడండి. ఆఫ్లైన్ 5 కన్నా 5, 5:30కి ఎప్పుడు వచ్చినా మీ సందర్భాన్ని బట్టి పరీక్ష నిర్వహించడం అనేది పక్కాగా జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ PSYCHOLOGY, ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. క్లాస్ నెంబర్ 4, 5, 6, 7, 8 ఇక్కడ 5 క్లాసులు. అదే రకంగా ఇక్కడ కూడా క్లాస్ నెంబర్ 4, 5, 6, 7, 8 ఇక్కడ ఉండేటటువంటి 1, 2, 3, 4, 5 రోజులు చూడండి. ఇక్కడ 6వ తరగతి సౌర కుటుంబంలో అంశాలు, 6వ తరగతిలో ఉండేటటువంటి నాగరికతలు, 6వ తరగతిలో సెమ్ 2లో ఉండేటువంటి అంశాలు, 6వ తరగతి సెమ్ 2లో ఉండేటువంటి అంశాలను మనం క్లోజ్ చేస్తున్నాం. ఆ తర్వాత 7వ తరగతిలో కూడా ఎంటర్ అవుతున్నాం. అదే మీరు మ్యాథ్స్లో చూస్తే 6వ తరగతిలో సెమ్ 1లో ఉండేటువంటి మన సంఖ్యలను తెలుసుకుందాం. అదే రకంగా సెమ్ 1లో 6thలో ఉండేటువంటి పూర్ణ సంఖ్యలు, సెమ్ 2లో ఉండేటటువంటి భిన్నాలు దశాంశాలు, సెమ్ 2లో ఉండేటువంటి దశాంశాల గురించి 7వ తరగతిలో ఉండే పూర్ణ సంఖ్యల వరకు వచ్చేసాం. ఇంకా ఇక్కడ మెథడాలజీ చూడండి. సాంఘిక శాస్త్రాలు ఒక సమైక్యత అధ్యయనము అనేటువంటి అంశానికి సాంఘిక శాస్త్ర వనరులకు మనం ఒక DAILY TEST పెట్టాం. ఇక్కడ మ్యాథ్స్లో గణిత శాస్త్రం అర్థం, స్వభావం, విస్తృత గణిత చరిత్ర అనేటటువంటి అంశాలు తీసుకున్నాం. అంటే ఈ 9 రోజులు అయిన తర్వాత ఈ 9 రోజులను మళ్ళీ మీరు చదివితే 10వ రోజు 150 మార్కులకు మనం ప్లాన్ చేసే విధానాన్ని దీన్ని సవరించుకొని ఇక్కడ మీకు 100 మార్కులకు ఇక్కడ మీకు ఒక గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తాము. అదే రకంగానే మ్యాథ్స్లో కూడా 9 రోజులు జరిగిన సిలబస్ను చదివిన తర్వాత మీకు 10వ రోజు ఆ పార్ట్కు సంబంధించినటువంటి అంశాన్ని మళ్ళీ చదివించి ఒక గ్రాండ్ టెస్ట్ పెడతాం. ప్రతిరోజు 40 మార్కులకు DAILY TEST ఉంటుంది. మీరు ఏ పుస్తకాన్నైనా చదువుకోండి. నేనైతే అకాడమిక్ పుస్తకాలు తీసుకున్నా. అవసరం అనుకుంటే PSYCHOLOGY వీడియోలన్నీ ఫ్రీగా ఇచ్చా, పిఐఈ వీడియోలన్నీ ఫ్రీగా ఇచ్చా. అదే రకంగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఇక్కడ ఆఫ్లైన్లో జరిగేటటువంటి నోట్స్లు అప్లోడ్ చేయడంతో పాటు ప్రతి నెల మనం ఇచ్చేటటువంటి 150 కరెంట్ అఫైర్స్ బిట్లని టోటల్ అన్ని నెలలు మీకు అప్లోడ్ చేసేసాను. మీకు ఓపుకున్నంత వరకు చదువుకోవచ్చు. ఇట్లా మొదటి పార్ట్ పూర్తయిన తర్వాత రెండో పార్ట్, మూడో పార్ట్, నాలుగో పార్ట్, 5, 6, 7, 8, 9, 10, 11 పార్టులతో ఇదే రకమైనటువంటి సమకూతంతో మీ కంటెంట్కి ప్రాధాన్యత ఇస్తూ అద్భుతంగా నేను syllabus మొత్తాన్ని డివైడ్ చేసి కంప్లీట్ చేయించేస్తాను. అయితే మొదటి రోజు ఎంత ఉత్సాహంగా మనం ప్రారంభిస్తామో చివరి రోజు కూడా అంతే ఉత్సాహంగా ఎండ్ చేస్తాం. ఈ మధ్యలో ఎటువంటి మార్పులు చేర్పులు ఏదైనా వచ్చిందంటే 100కు 100% మనం ఈ ప్లాన్ని మార్చుకొని మిమ్మల్ని ఆ వైపుకు వెళ్ళేటట్టుగా చూస్తున్నాం. దీంట్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కొత్త సిలబస్ని ఫాలో అయినాం. 10th క్లాస్లో ఉండేటటువంటి కొత్త సిలబస్ కూడా ఫాలో అవడం జరిగింది. ఒకవేళ ఎటువంటి మార్పులు చేర్పులు వచ్చినా ఈ సిరీస్ జరిగే వరకు పూర్తిగా 9 నెలలు వ్యాలిడిటీ ఉంటుంది దీనికి. ఈ 9 నెలల వ్యాలిడిటీలో మీరు ఎన్నిసార్లైనా పరీక్షలు రాసుకోవచ్చు, ఎన్నిసార్లైనా మీరు మీకు ఇష్టం వచ్చినప్పుడు కూడా ఈ పరీక్షలు రాసుకోవచ్చు. ఈ 9 నెలల వ్యాలిడిటీలో చిన్న చిన్న మార్పులు చేర్పులు వస్తే కూడా దాన్ని సమర్థించి దాన్ని మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి మిత్రులారా, ఎక్కడా కాంప్రమైజ్ లేకుండా ఎక్కడ కూడా ఈ విషయాల్లో మంచి స్టాండర్డ్ ప్రశ్నలు ఇన్ని సంవత్సరాలుగా మనం కష్టపడుతున్నాం, ఎక్కడా డ్రాబ్యాక్ లేదు, కొన్ని వేల మందికి ఉద్యోగాలు తెప్పించాం. ఆ ప్రయత్నం ఇక్కడ మనం పెట్టుకున్నాం కాబట్టి 100కు 100% మీ చేత ఇది కంప్లీట్ చేయొచ్చే విధంగా ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేశాం. కాబట్టి ఆఫ్లైన్ రాసే వాళ్ళు ఏ జిల్లా వాళ్ళైనా సరే 1వ తారీఖు నాటికి ఇక్కడికి వస్తే 2వ తారీఖు నుంచి మనం స్టార్ట్ చేసుకోవచ్చు. దీంతో పాటు PSYCHOLOGY ఆఫ్లైన్లో క్లాసులు, పిఐఈ ఆఫ్లైన్లో క్లాసులు, అదే రకంగా కరెంట్ అఫైర్స్లో జరిగే ఆఫ్లైన్లో క్లాసులు. దీనితో పాటు బాగా గుర్తుపెట్టుకోండి, మీ కంటెంట్ 10th class వరకు వినాలంటే కూడా స్పెషల్ పర్మిషన్ పైన దాన్ని కూడా ప్రొవైడ్ చేయడానికి, మీ మెథడాలజీ ప్రొవైడ్ చేయడానికి కూడా ఆసక్తి చూపిస్తున్నాం. కాబట్టి ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆఫ్లైన్లో అయితే 100కు 100% మీరు ఇక్కడే ఉండి చదివితే మంచి KNOWLEDGE తెచ్చుకోవచ్చు. రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఈ విధానాలే పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఈ విషయం మీకు నచ్చుతుందని నేను ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఇంత సమగ్రమైనటువంటి ప్రణాళిక వేయడం ఆషామాషి కాదు. కాబట్టి ఈ వీడియోని నచ్చితే ప్రతి ఒక్కరు కూడా హైప్ చేయండి. ఒకసారి హైప్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మిత్రులారా. Thank you very much.